ఇంత క్వాంటిటీ ఉగ్గుని powder ఎలా చేస్తారు, ఇంట్లోనే చేస్తారా అని చాలామంది అడుగుతున్నారు. లేదు, ఇంట్లో చేయము, బయట మిల్లుకే ఇస్తాము. అది కూడా దగ్గరుండి చేపిస్తాము. ఎందుకంటే మన దగ్గర దొరికే స్ప్రౌటెడ్ ఉగ్గు, వెయిట్ గెయిన్ ఉగ్గు మెత్తటి పిండిలా పట్టకూడదు, కొంచెం బరకగా పట్టిస్తాం. అలా కాకుండా పిండిలా పట్టిస్తే టేస్ట్ మారిపోతుంది, కుక్ చేసేటప్పుడు ముద్దలా అయిపోతుంది. అన్ని ఏజ్ గ్రూప్స్ పిల్లలు తినేలాగా దగ్గరుండి పిండి పట్టిస్తాం. పిండి పట్టిన తర్వాత డైరెక్ట్గా ప్యాక్ చేయము, కన్ఫామ్గా జల్లించాలి. మీరందరూ అంటూ ఉంటారుగా మా ప్రొడక్ట్స్ క్వాలిటీ బాగుంటాయి అని. మేము పిండి పట్టక ముందు ఎంత ప్రాసెస్ చేసినా జల్లించుకుంటే ఆ ప్రొడక్ట్ వేస్టే. సో మీరు అడిగిన క్వశ్చన్కి నేను ఒక ఆన్సర్ ఇచ్చాననే అనుకుంటున్నాను. మీకు కూడా మన అమ్ము అభిరుచులు స్ప్రౌటెడ్ ఉగ్గు, స్ప్రౌటెడ్ రాగి powder, weight gain ఉగ్గు, బేబీ బాత్ powder, అలాగే డేట్స్ powder కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇక ఈ రోజు మన గివ్ అవే విన్నర్ వచ్చేసి ఎస్ వినీలా గారు. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ అడ్రస్ని షేర్ చేయండి. ఇంకో ఇద్దరు ముగ్గురు రెగ్యులర్ కమెంటర్స్ ఉన్నారు, సో వాళ్ళకి ఇచ్చిన తర్వాత మిగిలిన వాళ్ళకి కూడా ఇస్తాను.